హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఒక బ్రదర్ వచ్చి ఏమన్నా అంటే, అన్న మినిమం ఎన్ని బర్రెలు ఉంటే బాగుంటుంది, షెడ్ ఎట్లా వేసుకోవాలి అని అడుగుతుండు. నాకు తెలిసి 3 బర్రెలు ఉంటే చాలన్న. షెడ్ ఇలా ఎట్లా వేసుకోవాలైనా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే షెడ్ నాకు యూ షేప్ షెడ్ మాత్రం అసలు వేయకండి, వేసే వి షేప్ షెడ్ మాత్రమే వేసుకోండి. 2 బర్రెలు మన సొంతం, 2 లేదా 3 బర్రెలు మన సొంతం ఉంటే ఒక్కటి మెయింటైన్ చేయగలుగుతాడు అన్న. బర్రెలు ఇలాగా మనకు పూటకు 5 లీటర్లు ఇచ్చే బర్రె చేస్తే అవి ఖచ్చితంగా 4 నెలలు కన్ఫర్మ్ మంచిగా ఇస్తాయి. ఇప్పుడు తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాగా బెనిఫిట్ ఉంటుంది అన్న. కొంచెంసేపు ఆపరా. కొత్తగా తెచ్చుకున్న వాళ్ళకి మాత్రం 2 లేదా 3 బర్రెలు ఒక్కడు మెయింటైన్ చేయగలుగుతాడు అన్న. బర్రెలు తెచ్చే ముందు నేను కొత్తగా ఇప్పుడు అన్న ఎన్ని బర్రెలు అయితే మెయింటైన్ చేస్తా అని అడుగుతారో వాళ్ళకి చెప్తున్నా, ఒక్కడు 3 బర్రెలు మెయింటైన్ చేయగలుగుతాడు అన్న ఖచ్చితంగా. అంటే మన వాళ్ళు ఇక బీహార్ వాళ్ళు అంటే వాళ్ళు ఎన్ని బర్రెలు మెయింటైన్ చేస్తారో నాకు తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర 4 ఉన్నాయి. ఈ 4 చూసుకోనికి నేను ఎంత ఇబ్బంది పడుతున్నా నాకు తెలుసా అన్న. అందుకే కొత్తగా వచ్చే వాళ్ళు నేను ఒక్కనే ఉన్న బ్రదర్, నేను ఒక్కనే చేయగలుగుతా, నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదు అనుకున్న వాళ్ళు 2 నుంచి 3 మెయింటైన్ చేయగలుగుతారు ఖచ్చితంగా. లేదు మాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అనుకున్న వాళ్ళు 6 బర్రెలే మెయింటైన్ చేయవచ్చు. ఇంకోటి కొత్తగా వచ్చే వాళ్ళకి ఒకటే చెప్తాను, డైరీ ఫామ్ పెట్టే ముందు ముందు గడ్డి పెట్టుకోండి. గడ్డిలో మనకు మంచిగా ఉపయోగపడే గడ్డి సూపర్ నేపియర్ గడ్డి అన్న. అది మీరు ఎంత కోస్తే అంత వస్తూనే ఉంటుంది. దాని నుంచి కొత్త వచ్చే వాళ్ళు ఇంకోటి షెడ్డుకు గడ్డికి కొంచెమే దూరం పెట్టుకోండి అన్న. మనం ఏమనుకుంటామంటే ఏ గడ్డి ఏడికెళ్ళినా తీసుకొస్తామని అనేది ప్లాన్ ఉంటుంది ఫస్ట్. ఓ 10 రోజులు మోసం అన్నట్ల తర్వాత మోయలేము. అందుకే నేను చెప్పేది ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే ముందు మంచిగా గడ్డి దగ్గర పెట్టుకొని, మనకు గడ్డి ఏడైతే అందుబాటులో ఉందో మనకు మన చేను దగ్గరనే అక్కడనే షెడ్ వేసుకోండి. ఇంకోటనా షెడ్ గురించి ఇలా నేను ఇంకో వీడియో పెడతా. కొంతమంది షెడ్ గురించి ఏ షెడ్ అయితే బాగుంటుంది అని చెప్పి అడుగుతారు కదా, నేను వి షేప్ షెడ్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నా. ఈరోజు అది ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వచ్చే వాళ్ళు నాకు నా వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తారో నాకు సపోర్ట్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అన్న, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. చాలా thanks అన్న నా ఛానల్ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకోటన్నా ఇగో నా దగ్గర ఎట్లుందో చూడండి, నా డైరీ ఫామ్ చూడండి. ఇంకోటి నా గడ్డి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ బయట నా చూపిరా, ఏం కాదు ఇక్కడ చూపి. ఇక నా దగ్గర ఉన్న గడ్డి చూడండి అన్న, మొత్తం సూపర్ నేపియరే ఉంది ఎక్కడ దాంట్లో. ఇక్కడ నన్ను చూపి నేను చెప్తా, కనిపిస్తున్నా? ఇగో చూడండి అన్న, నా షెడ్ మీకు చూపిస్తా.
నేను ఎట్లా వేసుకున్నా ఎట్లా అనేది మొత్తం నేను చూపిస్తున్నా కదా. ఇగో కొత్త వచ్చే వాళ్ళు ఇట్లా వేసుకోండి అన్న. ఇగో షెడ్ ఈడనే ఉంది, ఇక దాని పొంటనే గడ్డి వేసుకున్నా నా చేనులో. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకు గడ్డి అంత ఇబ్బంది కాదన్న. ఇంకోటి గడ్డి ఎంబడెంబడే వస్తుంటుంది. ఇగో చూడండి, నా దగ్గర మూడు స్టెప్పులు ఉంది ఇప్పుడు గడ్డి. ఫస్ట్ ఇది కోసిన, తర్వాత అది, తర్వాత దాని ఎంబడి గడ్డి అయిపోనే అయిపోదన్న. మనకు కొంచెం వాటర్ వాటికి కావాల్సిన సూపర్ నేపియర్ గడ్డి ఎంత స్పీడ్ వస్తుంటుంది అంటే అసలు మనం ఎంత యూరియా వేస్తే అంత వస్తూనే ఉంటుంది అది. మన కోసే ఓపిక కావాలి. నాలుగు ఐదు బర్రెలకైతే ఈజీగా మంచిగా మెయింటైన్ చేసుకుని వచ్చాను. ఒక చాప్ కట్టర్ తెచ్చుకుంటే చాలు. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఇక చూడండి నా షెడ్ ఎట్లుంది, నేను ఎట్లా ఇది ఈ షెడ్ ఏమవుతుందంటే వర్షాకాలం చాలా ఇబ్బంది అవుతుంది ఈ షెడ్. అందుకే నేను ఈ షెడ్ ఎవరికి ప్రిపేర్ చేస్తలేను. వీ షేప్ షెడ్ వేసుకుంటే ఏంటంటే అది ప్రతి కాలంలో మనకు పనిచేస్తుంది, మంచిగా ఉంటుంది. ఇది వర్షాకాలం చాలా ఇబ్బంది పడ్డాను నేను. Thanks అన్న, అందరికి సపోర్ట్ చేసిన చాలా thanks నాకు.